హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. దీనికోసం ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను. బాగా ఫ్రై అయితేనే కూర అయితే టేస్ట్ బాగుంటుంది.
ఇటు వచ్చేసి పావు కిలో అయితే తీసుకు పావు కిలో అరకిలో మనకైతే తెలీదు, మా వారైతే తీసుకొచ్చారనమాట. వాళ్ళకైతే కాళ్ళు తెచ్చుకున్నారు మటన్లో. నేనైతే తిననండి, అందుకే నాకైతే తీసుకొచ్చారనమాట. ఈ మటన్ అయితే నేను ఎలా తింటాను, అదే ప్రిపరేషన్ ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను వీడియోలో చూడండి.
ఇప్పుడైతే శుభ్రంగా వాష్ చేసేసి నేను వేసేసానండి. ఆనియన్స్ ఎప్పుడైనా సరే ఇలాగ బ్రౌన్ కలర్లో అయితే మనకి కూర అయితే టేస్ట్ బాగుంటుందండి. సారీ, నేను ఫోన్ ఒక చేత్తో పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను కదా. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇందులో కళ్ళుప్పు అనేది యాడ్ చేస్తాను. మూత పెట్టేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గితే మనకి బాగుంటుందండి ఆయిల్లో. మూత పెట్టేసుకుందాం. ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలు అయితే తీసుకుని వేసుకుందాం, బాగుంటుందండి. చూడండి, రెండు మీడియం సైజు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా వీటితో మగ్గాలి. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఈ టైంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకొని రెడీగా ఉన్నాను, ఉప్పు కారం కూడా. ఓకే, ఇప్పుడు మనమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఒక టూ స్పూన్స్ వేసేద్దాం. బాగా మిక్స్ చేద్దామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేద్దాం. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందామండి. One by one. First of all కారం వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ వేసుకున్నామండి, నాన్ వెజ్ కదా, టూ స్పూన్స్ వేసుకుందాం. తర్వాత పసుపు వేసుకుందాం. నేను ఆల్రెడీ ఉప్పు వేసేసాను, చూసి చివరిలో వేసుకుందామండి టేస్ట్ కోసం. బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ పోసుకుందాం. ఉప్పు కారం బాగా పడుతుంది, ఓకేనా. ఇప్పుడైతే ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం. చూడండి, వన్ గ్లాస్ వేసుకుందాం, ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకుందాం. మటన్ కదా, బాగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. నేనైతే కుక్కర్కి అయితే మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే రావాలండి మటన్ కదా. కుక్కర్కి అయితే మూత అయితే తీసేయాలండి. ఓపెన్ చేద్దాం. సిక్స్ సెవెన్ విజిల్స్ అయితే వచ్చినాయి. సాఫ్ట్గా కుక్ అవుద్ది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ దగ్గరగా పెట్టేసుకుందాం. ఎగిరిపోవాలి. ఇందులో గరం మసాలా వేసుకుందాం. చూడండి, గరం మసాలా వేసుకుందాం.
చివరిలో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూడండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది. కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను అనమాట. చూస్తున్నారా? చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. నేను స్టార్టింగే చాలామంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు కదా, నేను అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు కూడా వేసేసానండి. చివరిలో హోల్ గరం మసాలా వేసాను, చిటికెడు అనమాట. అన్నీ ఉంటాయి కదా మసాలాలు, అవన్నీ హోల్ గరం మసాలా అయితే చివరిలో హాఫ్ స్పూన్ అయితే వేసాను అనమాట. నేనైతే ఇలా చేస్తానండి. ఒక ఒక ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా చేస్తారు. నా మోడల్ అయితే ఇలా చేశాను అనమాట. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.